అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారాం. ఈరోజు మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ ఇంద్రగంటి మధుశర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నాను
సార్. కోల్కతా ఇన్సిడెంట్ మనందరికీ తెలిసింది. అంటే ఇంత జరుగుతుంటే ఎందుకు ప్రభుత్వం కళ్ళు మూసుకొని కూర్చుంది? ఎందుకు అంటే జరిగిన వెంటనే ఎందుకు సూసైడ్ కింద వాళ్ళు చెప్పారు యాజమాన్యం, ఎందుకు దీన్ని వెంటనే మీరు ఏం జరిగింది అనేది ఎందుకు చెప్పలేకపోయారు అని, అట్లనే ఎవిడెన్స్ స్పాయిల్ చేయడం కోసం అంటే స్టూడెంట్స్ లోపలికి వచ్చేస్తుంటుంటే ఎందుకు పోలీసులు కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కానీ అడ్డుకోలేదు? అంటే వాళ్ళకి తెలియదా వాళ్ళు లోపలికి వచ్చి ఏమైనా ధ్వంసం చేస్తే ఎవిడెన్స్ మిస్ అవుతాయి అని చెప్పేసి? అంటే దీన్ని కూడా ఒక కారణంగా చూపించి కేసుని తప్పుదోవ పట్టించే విధంగానే ఈ రోజు కోల్కతా ఇన్సిడెంట్ కి సంబంధించిన కేసు నడుస్తుంది అని అనుకోవచ్చా మనం?
ఇది నిజంగా చాలా అమానుషమైన ఘటన ప్రియాంక. అసలు ఏమాత్రం క్షమించరాని సంఘటన. ఎందుకంటే చదువుకుంటూ తను ఆనందం తన గదిలో కూర్చొని చదువుకుంటున్న అమ్మాయి మీద ఈ రకమైన వికృతమైన దాడి, ఇది యాక్చువల్గా మనకి కళ్ళ వెంబట నీళ్ళు అసలు ఆగవు ఇలాంటి సంఘటనలు విన్నప్పుడు కానీ చేసినప్పుడు. అంటే ఏ మాత్రం మానవత్వం లేకుండా వాడు ఒక మృగం కన్నా దారుణంగా ఆ అమ్మాయిని అలా టార్చర్ చేసి చంపడానికి వాడికి ఎంత మనసు వాడికి ఎలా వచ్చింది అనేది అది అసలు అది క్షమించకూడదు ఇంకా వాడిని, అంతే, అందులో అయితే సందేహం లేదు. కానీ ఇందులో సంఘటన జరగడం ఒక రకమైన బాధాకరమైన విషయం అయితే, అంత బాధపడేటువంటి విషయం అయితే, సంఘటన తర్వాత జరిగినటువంటి సందర్భాలు ఇంకా ఎక్కువ బాధ పెడుతున్నాయి. ఇది యాక్చువల్గా ప్రభుత్వ వైఫల్యమా అధికార వైఫల్యం అనేది చర్చిద్దాం. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, మీరు ఒక 2 days back మీరు గమనించుకున్నట్లయితే స్వయంగా కలకత్తా హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, it pains me not to you అని అడిగారు ఏజెన్సీస్ని. అంటే నాకు బాధ కలుగుతోంది, నాకు నొప్పి కలుగుతోంది, మీకేం అనిపించడం లేదా అని అడిగారు. అంటే ఒక చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక హైకోర్టు చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ మాట మాట్లాడారంటే అర్థం చేసుకో అక్కడ వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోయి ఎంత దారుణంగా తయారైపోయి ఉన్నదో స్పష్టంగా. ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది, ఇన్సిడెంట్ జరిగాక కనీసం వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాల, పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో చాలా డిలే జరిగింది కాలేజీ. అక్కడ నుంచి బాడీని వాళ్ళు మళ్ళీ పోస్ట్ మార్టం చేసి ఎఫ్ఐఆర్ చేసేంత వరకు చాలా డిలే ప్రాసెస్ రన్ అయింది. సీక్వెన్స్ ఆఫ్ టైమింగ్ చెప్పమంటేనేమో హైకోర్టులో కూడా వీళ్ళు చెప్పడం ఫెయిల్ అయ్యారు. చివరికి ఏం చేసింది గౌరవ కలకత్తా హైకోర్టు వాళ్ళే స్టేట్ ఏజెన్సీల వల్ల కాదు, వీళ్ళు ఎందుకు పనికిరాని దద్దమ్మలు చవట్లా ఉన్నారని చెప్పేసి తీసుకెళ్ళి సిబిఐ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. బట్ దాని తర్వాత ఏం పరిణామం జరిగింది, గౌరవ సుప్రీంకోర్టు వారే సుమోటోగా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కేసు.
అవును.
ఒక అంటే నేను ఈ మాట అంటున్నాను వేరే విధంగా అనుకోవద్దు. యూజువల్గా ఒక రేప్ కేసుని సుప్రీంకోర్టు వారు సుమోటోగా తీసుకోవడం అంటే చాలా పెద్ద విషయం. కానీ ఇది చాలా దారుణమైన సంఘటన కాబట్టి సుప్రీంకోర్టు వారు చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి సుమోటోగా తీసుకొని ఇందులో ఎవిడెన్సెస్ కూడా పూర్తిగా పాడైపోతున్నాయి. అంటే సంఘటనా స్థలంలోకి అసలు ఎవరిని పడితే వాళ్ళని ఎలా చేశారు? ప్రాపర్గా పంచనామా జరగందా అది చెప్పరు. ప్రాపర్గా పోనీ పోస్ట్ మార్టం అన్నా చేశారా అది చెప్పరు. పోనీ రిపోర్ట్స్ ఏమైనా పూర్తిగా వ్యక్తి బయటికి చూపిస్తారా చూపించరు. ఎఫ్ఐఆర్ ఎప్పుడు నమోదు చేశారు? మొత్తం అంతా అయిపోయాక మీరు ఆఖరికి పోస్ట్ మార్టం కూడా అయిపోయాక వాళ్ళు ఇష్టం వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అక్యూజ్డ్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు అరెస్ట్ చేశారు. అంటే ఒక సీక్వెన్స్గా అల్లుకోవడం కానీ ఒక కేసుని పూర్తిగా చేయడం కానీ ఏమీ లేదు. అంటే ఇక్కడ ఒకటే విషయం, ఇందులో 100% పోలీసు వ్యవస్థ నిద్రపోయింది. పశ్చిమ బెంగాల్ పోలీస్ వ్యవస్థ పూర్తి స్థాయిలో నిద్రపోయింది. ఒక లేడీ అంటే ఒక స్త్రీ సీఎంగా ఉన్నటువంటి స్టేట్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎంత రియాక్షన్ ఉండాలమ్మా, ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి? అంటే మాతృత్వానికి ప్రతీకగా ఆమె నిలవాలి కదా.
అవును.
ఒక కన్న తల్లిలాగా ఉండి ఆవిడ నిలబడి ఆ సిచ్యువేషన్లో నిలబడి ఆ కుటుంబానికి అండగా ఉండి కేసు ఇన్వెస్టిగేషన్ చేయించి దగ్గరుండి దర్యాప్తు చేయించి నాకు రిపోర్ట్ చేయండి, ఎప్పటికప్పుడు అప్డేట్ చేయండి అని ఆ సీఎం స్థాయి వ్యక్తి అడగాలి. కానీ ఏమైంది, వాళ్ళ ఆవిడే నాకు చేతులు దులుపుకుంది, నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది, చేతులు దులుపుకున్నంత పరిస్థితిలో ఆవిడ ఉంది. ఇంకేముంది, నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది కదా, నాకేం సంబంధం, సెంట్రల్ ఏజెన్సీస్కి వెళ్ళిపోయింది కదా, స్టేట్ ఏం చేస్తుంది? మొన్నటిదాకా స్టేట్ ఏజెన్సీస్ ఏం చేశాయి? మొన్నటిదాకా స్టేట్ ఏజెన్సీస్ ఏం చేశాయి? నిద్రపోయాయా? ఎక్కడ ప్రాపర్గా ఎవిడెన్స్ని పట్టుకోవడం కానీ. కాలేజ్ ఇంకొక ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఆ కాలేజీ ప్రిన్సిపల్ ఈ కాలేజ్ నుంచి మళ్ళీ ఇంకో కాలేజీకి ట్రాన్స్ఫర్ చేసి ఇంకో కాలేజీలో ప్రిన్సిపల్గా ఇచ్చారు అతనికి.
అవును.
అంటే ఎక్కడ ఒక పూర్తిగా ఎవిడెన్స్ని పట్టుకుందాము, ఈ అఫెన్స్ కమిట్ చేసిన వాళ్ళని, ఈ నేరస్తుల్ని పట్టుకుందాం అని చెప్పి ఎక్కడ వాళ్ళకి మనసులో ఎంత కూడా లేదు. అంటే ఇంత దుర్మార్గంగా ఉండటానికి కారణం ఏంటి? కనీసం ఆడపిల్ల అనే కనికరం కూడా చూపించి అన్యాయానికి గురైపోయిందే, అత్యాచారానికి గురైపోయిందే, పాపం అని చెప్పి కనీసం కనికరం కూడా లేకుండా తయారయ్యారు. ఇవాళ ఒక సంఘటన మనం చెప్పుకోవాలి. ఇవాళ మన పిల్లలకి ఇవాళ ఏదైనా ఒక మంచి సీట్ వచ్చి ఏదైనా మంచి ప్రీమియర్ ఇన్స్టిట్యూట్ కలకత్తా లాంటి సిటీలో మంచి ఐఐఎం ఐఐటీలో ఎక్కడైనా సీట్ వస్తే ఇవాళ మరి మన ఆడపిల్లల్ని పశ్చిమ బెంగాల్ పంపగలుగుతామా? చదువుకోండమ్మా ధైర్యంగా అక్కడని. అంటే స్టేట్ గవర్నమెంటే ఆడపిల్లల మీద జరిగినటువంటి ఇటువంటి ఆ వికృతమైన చేష్టకి ఏ యాక్షన్ తీసుకోలేక కోర్టులే ఇన్వాల్వ్ అయ్యి సెంట్రల్ ఏజెన్సీస్కి అప్పచెప్తే ఇంకా నాకేం పని అని చెప్పి చేతులు దులుపుకుంటుంటే అలాంటి స్టేట్కి పంపించగలుగుతామా? బెంగాల్ భారతదేశంలోనే ఉంది కదా, ఇంకో చోట ఎక్కడా లేదు కదా. అంటే దేశంలో మొత్తం అప్లికేబుల్ అయ్యే లాసే వీళ్ళకి అప్లికేబుల్ కావా?
సార్, అంటే ఇక్కడ నేను మరొక ప్రశ్న రేస్ చేయాలనుకుంటున్నా. ఈరోజు మమతా బెనర్జీ గారు అక్కడ సీఎం, Home minister, health minister
ఆవిడ కిందనే ఉన్నాయి, హోము హెల్త్ కూడా ఆవిడ కిందనే ఉన్నాయి.
ఆవిడ కిందనే ఉన్నాయి. అంటే మూడు పాత్రలు పోషిస్తున్న ఒక ఆడావిడ. సో ఇక్కడ కోల్కతాలో ఎంత ఇన్సిడెంట్ జరుగుతుంటే కేవలం ఆ రాష్ట్రంతో సంబంధం లేకుండా తెలంగాణ, ఆంధ్ర ఇట్లా చూసిన, ఢిల్లీ ఎక్కడ చూసినా జూనియర్ డాక్టర్స్ దగ్గర నుండి ప్రతి ఒక్కరు స్పందించారు. ఒక ఆడపిల్లకి జరిగింది మళ్ళీ జరగకుండా ఉండేలా స్పందించండి అని. దీనికి ఆవిడ ఎక్కడ రియాక్ట్ అవ్వలేదండి. కానీ ఆవిడ మీద ఒక అబ్బాయి ఒక పోస్ట్ పెట్టాడు, డిగ్రీ సెకండ్ ఇయర్ బీకామ్ చదువుతున్న వ్యక్తి పోస్ట్ పెడితే, అంటే ఆవిడని షూట్ చేసి చంపేయండి, ఆవిడ ఉండి ఎందుకు యూజ్ అని చెప్పేసి అడిగినందుకు వెంటనే పోలీసులు విత్ ఇన్ అవర్స్ లో ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఇంత ఫాస్ట్ గా ఉన్న పోలీసులు ఒక అబ్బాయి కామెంట్ మీద అరెస్ట్ చేశారు. కానీ ఆ అమ్మాయి విషయంలో ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ? ఆ నిందితుల్ని పట్టుకోవడంలో కూడా ఎందుకు నెగ్లిజెన్సీ?
ఈవిడ ఒకటి ఏంటంటే తప్పు చేసేది నా వల్ల, నా అడ్మినిస్ట్రేషన్లో తప్పు జరిగిందంటే చాలా ఇదిగా తీసుకుంటుంది ఆవిడ.
అవును,
ఒక అంటే అసలు అక్కడ ఏం న్యాయం జరుగుతా చేయాలి, ఏం న్యాయం జరుగుతుంది, ఏం చేయాలి అని ఆలోచించడం కన్నా అసలు నా అడ్మినిస్ట్రేషన్లో తప్పు ఎక్కడ జరిగింది, మేము అలా మా అడ్మినిస్ట్రేషన్లో అలాంటి తప్పులు జరగవు కదా అంటే అలా సమర్థించుకునే తత్వం. ఎవరైనా ఒకవేళ మాట్లాడితే ఎవరు ఎదురు మాట్లాడడానికి వీలు లేదు, శాసిస్తాం మేము. ప్రజాస్వామ్యం అనే మాటకి పూర్తిగా విలువ ఇవ్వము, ఎవరు వద్దు, ఇంకా ఎవరు మా ముందు మాట్లాడడానికి వీల్లేదు. అంత దారుణమైన పరిస్థితి ఆ రాష్ట్రం. డిగ్రీ పిల్లగాడు షూట్ చేయండి అంటే ఆవిడ రెస్పాండ్ అయిన తీరు ఇవాళ నువ్వు నేను కాదు, దేశం మొత్తం చూసాం కదా ఎలా రెస్పాండ్ అయింది అసలు. ఒక ఆడపిల్లకి అంత అన్యాయం జరిగితే రెస్పాండ్ అయ్యే తీరు అదే నీ రాష్ట్రంలో. నువ్వు ఇదివరకు ఉన్నారమ్మా, ఇదివరకు చాలామంది సీఎంలు చేశారు, సంబంధం లేకుండా అంటే ఇన్సిడెంట్స్ జరిగింది పలానా వాళ్ళు అని చెప్పి ప్రైమరీ ఎవిడెన్స్ దొరికిందని పోలీసులు చెప్పినప్పుడే ఎన్కౌంటర్ చేయించిన సీఎంలు ఉన్నారు ఇలాంటి దుర్మార్గుల్ని. అంటే వాళ్ళు ఎన్కౌంటర్ అని కాదు, ఎన్కౌంటర్ చేయడానికి ఇవాళ న్యాయపరంగా ఏదుందో అదే చేయడానికైనా సరే వీళ్ళు ఎక్కడ సంసిద్ధత చూపించట్లేదు కదా. పోనీ ప్రాపర్ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడానికి కానీ ఇది కానీ ఏమి చూపించట్లేదు కదా. క్రైమ్ సీన్ మొత్తం క్రైమ్ ఎక్కడైతే క్రైమ్ జరిగిందో ఆ లొకేషన్ మొత్తం డిస్ట్రాయ్ చేయడానికి వీలుగా మనుషుల్ని ఎలా చేశారు. హాస్పిటల్ దగ్గర సెక్యూరిటీ కూడా పెట్టలే కనీసం. ఏం ఉన్నా కానీ ఎందుకు పనికిరారు అంటే మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఇంత దారుణంగా వ్యవస్థలు పడిపోతున్నప్పుడు ఇవాళ బయటికి వచ్చింది ఒక స్టూడెంట్ కాబట్టి ఈ సంఘటన బయటకు వచ్చింది. బయటికి రాని సంఘటనలు బెంగాల్లో ఇంకెన్ని జరుగుతున్నాయి?
సార్ అంటే నేను ఇంకొక ప్రశ్న ఏంటి అంటే కనుక, ఇది కేవలం ఒక డాక్టర్ విషయంలోనే కదా. ఈరోజు ఆమె ఎడ్యుకేట్, ఒక డాక్టర్ పాత్ర ఏంటో మన అందరికీ తెలిసిందే. అంటే తల్లి తర్వాత తల్లి పాత్ర పోషించేది కేవలం డాక్టర్ మాత్రమే. సో అంటే ఈ రోజు ఆవిడ మీద జరిగింది కాబట్టి మన అందరం బయటకు వచ్చి మాట్లాడుతున్నాం. ఇలాంటి సంఘటనలు మనం రోజుకి చిన్నపిల్లల 6 ఏళ్ల పిల్లల దగ్గర నుండి 7 ఏళ్ల పిల్లల వరకు కూడా మనం చూస్తూనే వస్తున్నాం. మరి అసలు వాళ్ళకి ఎలాంటి శిక్ష పడితే ఈరోజు వీళ్ళలో మార్పు వస్తుంది? అసలు మార్పు శిక్ష అంటే ఎవరికి వెయ్యాలి, ఎక్కడ స్టార్ట్ అవ్వాలి?
లేదు ప్రియాంక, శిక్షలు కఠినంగానే ఉన్నాయి, అందులో ఏ రకమైన డౌటు లేదు. కాకపోతే వాటి ఇంప్లిమెంటేషన్కి చాలా డిలే అయిపోతుంది.
చాలా అంటే చాలా. నేను చెప్తాను, ఎందుకంటే మన వ్యవస్థలో ఈ సాక్ష్యాధారాలు సేకరించడానికే చాలా సమయం పడుతుంది. ప్లస్ ఒక చోట శిక్ష కన్ఫర్మ్ అయిన తర్వాత వాడికి అప్పీల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది ప్రతిసారి. మీకు ఇప్పుడు డిస్ట్రిక్ట్ కోర్టులో వాడికి సెషన్స్ కోర్టులో శిక్ష పడింది అనుకోండి నేరస్తులని, ఖచ్చితంగా హైకోర్టుకు వస్తాడు. హైకోర్టులో కూడా కన్ఫర్మ్ అయ్యాక సుప్రీంకోర్టుకు వెళ్తాడు. సుప్రీంకోర్టు డిసైడ్ చేసేంత వరకు వెయిట్ చేయాలి. గౌరవ సుప్రీంకోర్టు వారు ఏం చెప్తారో అప్పటి వరకు వెయిట్ చేయాల్సింది. అంటే సిస్టంలో ఉన్నటువంటి కొన్ని లూప్ హోల్స్ని అడ్డం పెట్టుకొని కూడా ఇలాంటి దుర్మార్గులకి శిక్షలు లేట్ అవుతున్నాయి, అది వాస్తవం. కానీ అంత స్పీడ్గా చేయాలి అనుకున్నప్పుడు సాక్ష్యాధారాలు కూడా అంతే వేగంగా దొరకాలి. ఇవాళ ఈ కేసులో అసలు సాక్ష్యాధారాలే లేకుండా అయిపోయింది కదా. ఇంకొకటి, ఇవాళ ఆడపిల్లలకు కూడా సెల్ఫ్ డిఫెన్స్లో మనం పూర్తి స్థాయి శిక్షణ అవసరం. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా సెల్ఫ్ డిఫెన్స్ పిల్లలు చేసుకునే విధంగా శిక్షణ ఇవ్వాలి. ఇంకొకటి, ఇలాంటి సంఘటనలు చూశాక మళ్ళీ మనకు గుర్తొస్తుంది, ఆడపిల్లలు మళ్ళీ పెప్పర్ స్ప్రేలు క్యారీ చేయాల్సిన రోజులు వచ్చాయేమో అని. ఖచ్చితంగా ఇప్పుడు పెప్పర్ స్ప్రే క్యారీ చేయాలమ్మా. ఇంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు అసలు ఖచ్చితంగా వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ కోసం వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో కానీ వాళ్ళతో పాటుగా పెప్పర్ స్ప్రే క్యారీ చేసి తీరాల్సిందే. అదేమీ పెద్ద కాస్ట్ అయ్యేది కాదు, ఇబ్బంది ఏం లేదు. అంటే వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ కూడా కొంత చూసుకోవాలి.
సార్, ఇక్కడ మరొకటి, ఈ కేసులో మరొక కీలకం అంశం ఈ రోజు మనం చూస్తే కనుక కోర్టులో జరగబోయేది లై డిటెక్టివ్ టెస్ట్. సో దీని గురించి మాకు అసలు ఇది ఎలా చేస్తారు, ఏ సిచ్యువేషన్స్లో దీన్ని యూజ్ చేస్తారు అనేది ఒకసారి మాకు కొంచెం క్లారిటీ చెప్పండి.
ఇది పాలిగ్రాఫ్ టెస్ట్ అంటారు. అయితే దీని మీద చాలా ఆర్గ్యుమెంట్స్ ఇదివరకు ఉన్నాయి. నార్కో టెస్ట్ ఒకటి చేస్తారు, పాలిగ్రాఫ్ రెండు చేయొచ్చు. చాలా రకాలమైన ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే ఇది పూర్తిగా అన్కాన్స్టిట్యూషనల్, అసలు రాజ్యాంగ విరుద్ధం. ఒక వ్యక్తి చేత ఫోర్స్ఫుల్గా మీరు నిజం చెప్పించరు. సెల్ఫ్ ఇంక్రిమినేటరీ స్టేట్మెంట్ అంటాం. అంటే శిక్ష పడేటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ వ్యక్తి తనంతట తాను స్వచ్ఛందంగా చెప్పడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇలాంటి చాలా క్రూషియల్ కేసెస్లో యూజువల్గా కోర్ట్ పర్మిషన్తో చేయొచ్చు. కోర్టు అంటే ఏదైతే మ్యాజిస్ట్రేట్, ఆ నియరెస్ట్ మ్యాజిస్ట్రేట్ ఎవరైతే ఉంటారో ఆ మ్యాజిస్ట్రేట్ వారి పర్మిషన్తో చేస్తారు. వీళ్ళకి ట్రూత్ సీరం అని ఒకటి ఇస్తారు. ఆ ట్రూత్ సీరము ఇంజెక్ట్ చేసినప్పుడు వాళ్ళ బీపీ లెవెల్స్, పల్స్ ఇవి చెక్ చేసుకొని తన అపస్మారక స్థితి అంటాం, కోమాలోకి వెళ్లకుండా ఉండేలాగా అతని ఫ్రీక్వెంట్ ఆక్సిజన్ చూసుకుంటూ తనకి ఒక మెడికల్ క్వాలిఫైడ్ డాక్టర్స్ తోటి అక్కడ పక్కన ఉంచి వీళ్ళు టెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్లు ఏంటంటే వాళ్ళు కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. వాటినే పూర్తిగా ఆధారం చేసుకొని కేసు అంతా ఉండదు, వాటిని ఆధారంగా చేసుకొని వీళ్ళు గ్యాదర్ చేసే ఎవిడెన్సెస్ని బట్టి ఉంటుంది. సో నార్కో అనాలిసిస్లో పాలిగ్రాఫ్లు ఏంటంటే ఇలా వీళ్ళు చెప్పేటువంటి స్టేట్మెంట్స్ మీద ఎక్కడెక్కడ ఆధారాలు దొరికేటువంటి అవకాశం ఉన్నది అనేది చూస్తారు. ఇతను నిజంగా ఆ అఫెన్స్ కమిట్ చేశాడా లేదా అనేది ఒప్పుకునేంత స్థితిలోకి తీసుకెళ్తారు అనమాట అందులో. సో ఆ మందు వల్ల వాళ్ళు చెప్పడానికి అవకాశం ఉంటుంది అందులో.
సార్, ఇప్పుడు మనం ఎవరినైతే అరెస్ట్ చేశారో ఫస్ట్ నేనే చేశానని ఒప్పుకున్నాడో ఆ అబ్బాయి గురించి మాట్లాడతాం, సందీప్ రాయ్.
నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి, చంపేస్తారా చంపేయండి అని చెప్పేసి అన్నాడు. ఈ రోజు ఏం చేస్తారు? మహా అయితే ఈ రోజు మొత్తం అంతా ప్రూవ్ అయింది అంటే వాడికి ఉరిశిక్ష వేస్తారు. ఇలానే ఇంకొకడు వస్తాడు, వాడు అనుభవించాల్సింది అనుభవిస్తాడు, ఏం పీక్కుంటారు పీక్కుండి అంటారు. సార్, అసలు న్యాయం అంటే ఉరిశిక్ష పడటమా, లేదంటే ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా మార్పు తీసుకురావడమా? అసలు న్యాయం అంటే ఈ రెండిట్లో ఏది అంటారు మీరు?
ఇప్పుడు అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు అంటేనే వాడు ఆల్రెడీ క్రిమినల్ మైండెడ్గా చాలా దారుణంగా ఉన్నట్టు. అంటే ఒక అమ్మాయి నిండు జీవితాన్ని నాశనం చేసి నన్ను ఏం చేస్తారో చేసుకోండి అనేటువంటి స్టేట్మెంట్ అదేమి యాక్సెప్టబుల్ కాదు. అంటే సిస్టమ్ మీద కానీ, ఒక లా మీద కానీ, ఒక వ్యవస్థ మీద కానీ వాడికి రెస్పెక్ట్ లేదు. వాడు మానవ మృగమే, ఇంకా సమాజంలో ఉండాల్సిన అవసరం వాడు లేదు. హానెస్ట్లీ 100% వాడు సమాజంలో ఉండాల్సిన అవసరం లేదు. హీనియస్ క్రైమ్స్ అంటాం వీటిని, అంటే చాలా దారుణమైన క్రైమ్స్. ఇలాంటి క్రైమ్స్ చేసేవాళ్ళు సమాజానికి అవసరం లేదమ్మా. ఎందుకంటే యూజువల్గా మన ఇండియన్ సిస్టము రిఫర్మేటివ్ సిస్టమ్. తప్పు అందరూ చేస్తారు, కానీ సత్ప్రవర్తన కూడా వచ్చే అవకాశం ఇవ్వచ్చు అంటాం. అది ఎలాంటి కేసెస్లో ఏదైనా చిన్న చిన్న అఫెన్సెస్ కమిట్ చేశారు, దొంగతనం చేశారు, లేదా తెలియక చిన్న గొడవ అయినప్పుడు ఇద్దరు మనుషులు కొట్టుకున్నారు, అవి ఆవేశంగా చేసినవి, అలాంటి సందర్భాల్లో మార్పు కోసం ప్రయత్నించడం తప్పులేదు. క్రైమ్ చేసిన వాళ్ళు మారాలనుకోవడం తప్పులేదు. బట్ ఇలా హీనియస్ క్రైమ్స్ చేస్తున్నారు చూసావా, వీళ్ళ మార్పును కూడా మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. They should be eliminated from the society. వాళ్ళ సొసైటీకి అవసరం లేదమ్మా. ఆ దుర్మార్గుడి గురించి వాళ్ళ అత్తగారు చెప్తున్నారు, వాళ్ళ అమ్మాయిని కూడా, ఈ భార్యని కూడా అలానే కొట్టి టార్చర్ చేస్తే ఆమె ప్రెగ్నెన్సీ కూడా పోయిందంట.
అవును.
ఇంత నీచుడు మనకెందుకు సొసైటీకి? అవసరం లేదు. నిజంగా ఇలాంటి నీచులు అవసరం లేదు. శుభ్రంగా వీళ్ళకి ఖచ్చితంగా క్యాపిటల్ పనిష్మెంట్, మర్డర్ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి క్యాపిటల్ పనిష్మెంట్ ఇచ్చి తీరాల్సిందే. వాళ్ళకి ఆ రకంగా శిక్ష పడి తీరాలి. ఎందుకంటే దీన్ని మోటివేట్ చేసుకొని ఇంకొంతమంది పుట్టుకొస్తారు. వీళ్ళని హీరోలుగా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇవాళ మన దరిద్రం ఏంటంటే సమాజంలో ఇలాంటి వాళ్ళని హీరోలుగా తీసుకొని ఇన్స్పైర్ అయ్యే దుర్మార్గులు కొంతమంది పుట్టుకొస్తారు. సో ఇప్పుడు ఎలిమినేట్ చేయకపోతే, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళని సొసైటీ నుంచి ఎలిమినేట్ చేయకపోతే రేపొద్దున ఇంకా కొంతమంది పుట్టుకొచ్చే అవకాశం, ప్రమాదం ఉంది. So elimination is the best way in this.
Okay, right. Thank you sir.